వెల్కమ్ న్యూస్ పదవ తరగతి పరీక్షలు ముగిసాయి గత కొద్ది రోజులుగా పరీక్షల కారణంగా పుస్తకాలతో పోటీ పడ్డ విద్యార్థులకు చివరి పరీక్ష పూర్తి కావడంతో ఉపశమనం పొందారు వికారాబాద్ జిల్లా పరీక్షా కేంద్రాల నుంచి విద్యార్థులు బయటకు వస్తూ ఆనందంగా కనిపించారు స్కూల్ నుంచి కళాశాలకు వెళ్తున్నామని పాఠశాల స్నేహితులకు దూరం అవుతున్నామని పేర్కొంటున్నారు చివరి రోజు విద్యార్థులు స్నేహితులతో ఆనందంగా గడిపారు సమీపంలోని బేకరీలు స్వీట్ హౌస్ వద్ద సరదాగా తిని సందడి చేశారు A very good afternoon. myself, M. Preeti, and I am and i'm from sanjuts high school, vikarabad, near S S Raitu bazar. today, we have completed our ssc board exams, and we are really happy to say that we will get good points in our ssc board exams. Uh, myself, nabiha fatima, and i'm from sanjuts high school, near Raitu bazar, and uh, we have completed our ssc board exams, and we are very glad to see this, and next uh, next moment will enjoy. And uh, in summer vacation we will take some coaching's of uh, like computer and something. And uh, we are happy, I'm happy to complete our SSC board exams. And I will miss my school. But thank you. నా పేరు కిరణ్ కుమార్ నేను శివారెడ్డిపేట హాస్టల్ అనంతగిరిపల్లి ఎగ్జామ్స్ అన్నీ బాగా రాసాము ఈ పేపర్ కూడా ఈజీగా వచ్చింది మేము అయితే హాస్టల్లో సార్ వాళ్ళందరితోటి చాలా క్లోజ్గా ఉండే కానీ ఇప్పుడు హాస్టల్ విడిచిపోతున్నందుకు బాధగా ఉంది కానీ మళ్ళీ మేము అదే హాస్టల్కు వెళ్ళాలని అనుకుంటున్నాం థ్యాంక్ యూ ఫ్యూచర్లో డాక్టర్ అవ్వాలనుకుంటున్నాం థ్యాంక్ యూ This is K. Amulya from 10th class. Here we came to write SSC board exams. Where we write very well and with great success we completed our exams. I am so happy for completing my SSC board exams. I will get good GP in my board exams. Thank you. Voila of 10th class from Bantraram tswrs residential school today i'm here to write ssc board exams at the beginning it was uh, feeling nervous and uh, I'm, i was afraid of writing exams but while writing it i was enjoying the exams uh, because i know the concepts so writing exams is also very good and uh, i think i'll get not i think definitely i'll get good gpa in my 10th Okay, thank you school uh, today uh, we completed our SSE board exams ssc board exams uh, with grand success and first we think that it is very difficult and we cannot write but uh, we completed that with a grand success and we thinking uh, we think that uh, we can get uh, definitely good gp in our 10th board exams thank you myself kiyaqil from Shuret, Ashal. from today i i i completed i completed 10th ssc board exams i first of all i uh, we write in first exams we fear lot we lot of fear in our heart but next next day we will from second exam we will write very much interesting and uh, we will successfully complete our कंप्लीटेड टेन्त एस बोर्ड एग्जाम्स डेफिटली वी गाट बेटे इन मई टेन्त ग्राजुअट टेन्त जिपी ऐफनेट्ली गेट गुड मार्क्स आना टेन्त मार्क्स गेट ए फ्री सीट इन फ्री सीट इन फ्री सीट इन ऐसी जेइ मेन्ई गोल फ्रॉम गुआरएस చాలా ఎగ్జైటింగ్ ఉంది ఎగ్జామ్స్ ఫస్ట్ వీక్లో అయితే సక్సెస్ స్టార్ట్ అయినా కానీ చాలా చాలా టెన్షన్ అయినాం కానీ ఇంకా హ్యాపీగా అనిపించింది బట్ ఎగ్జామ్స్ ఏం టెన్షన్ లేకుండా అవుట్ ఆఫ్ మంచిగా ఇచ్చినాం మేమైతే వి హోప్ ఆల్ విల్ గెట్ ద టెన్ పాయింట్స్ చాలా హ్యాపీగా ఉంది చాలా ఎగ్జైటింగ్ ఉంది ఇంకా రిజల్ట్స్ గురించి అయితే చాలా వెయిట్ చేసిన నేనైతే రిజల్ట్స్ గురించి ఇంకా ఎగ్జామ్స్ అయితే మంచిగా రాసిన కానీ ఇంకా ఇంకా నా ఫ్యూచర్ ఇంకేముంటుందో లైక్ చాలా ఎగ్జైటింగ్ ఉంది నా ఫ్యూచర్ ఎట్లా డెవలప్ ఎట్లుంటుందో ఇంకా ఏమేమి చేస్తాను లైక్ నా గోల్ ఏం రీచ్ అవుతాను ఒకటి అనుకుంటాం కానీ ఫ్యూచర్లు ఇంకొకటి చాలా చాలామంది చెప్పారు కానీ చాలా ఎగ్జైటింగ్ ఉంది నా ఫ్యూచర్ ఎట్లుంటుందో అని ఎట్లయినా ఉండాలి కానీ నా పేరెంట్స్ని మాత్రం హ్యాపీగా చూసుకోవాలని నా చిన్న గోల్ చిన్నగా చాలా పెద్ద గోల్ ఏదైతే పేరెంట్స్ అంటే చాలామంది ఈ జనరేషన్లో ఎవరు చూసుకోవట్లేరు బట్ మా మమ్మీ డాడీకి ఒకటే చెప్తున్నా మమ్మీ డాడీ అది నెవర్ అస్సలుగా మిమ్మల్ని ఎక్కడ విడిచిపెట్టు పోను కా మొత్తం మీతో వంట లైఫ్ మొత్తం మీరే నాకు ఎవ్రీథింగ్ యూఆర్ మైండ్ థ్యాంక్ యూ గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ మై మైసేర్ వరలక్ష్మి యామ్ ఫ్రమ్ కొత్తగడి ఈ ఎగ్జామ్స్ స్టార్ట్ అయిన వచ్చింది చాలా భయపడ్డాను నేను కానీ మా టీచర్స్ మోటివేషన్ వల్ల నేను చాలా బాగా ఎగ్జామ్స్ రా ప్రిపేర్ అయ్యి రాశాను మా టీచర్స్ చాలా మోటివేట్ చేశారు మా ప్రిన్సిపల్ మేడం మా టీచర్స్ మా స్టాఫ్ అందరూ కలిసి చాలా మా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి అందరికీ చాలా మోటివేట్ చేశారు పేపర్ ప్రజెంటేషన్ ఎలా చేయాలో ఎలా రాయాలో వాళ్ళ ఇన్స్పిరేషన్ వల్ల మేము చాలా బాగా ఎగ్జామ్స్ రాసాము కంప్లీట్ చేశాము మా రిజల్ట్స్ కోసం చాలా క్యూరాసిటీ క్యూరియాసిటీతో వెయిట్ చేస్తున్నాము ఈ ఎగ్జామ్స్ రాయడం వల్ల మాకు ఫస్ట్ స్టేజ్ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయో ఎలా రాయాలో ఎక్కడ ఎలా సెంటర్ పడుతుందో ఎట్లా రాయాలో ఎట్లా ప్రిపేర్ కావాలో మా టీచర్స్ మాకు నేర్పించారు ఎగ్జామ్స్ రాయడం వల్ల మాకు స్టేజ్ ఫియర్ అన్నీ అన్నీ స్టేజ్లో మా టీచర్స్ నేర్పించారు పేపర్ ప్రజెంటేషన్ అన్నీ మా టీచర్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటట్టు మంచిగా ప్రిపేర్ చేశారు మమ్మల్ని ఇవంతా కారణం కావడానికి మా పేరెంట్స్ ముఖ్యంగా మా పేరెంట్స్ మా టీవీ టీచర్స్ మా స్కూల్ మా స్కూల్ కొత్తగడి మా ప్రిన్సిపల్ మేడం చాలా మోటివేట్ చేశారు మమ్మల్ని చాలా మీరు భయపడకుండా మంచిగా రాయండి ఎగ్జామ్స్ అన్ని చాలా మోటివేట్ చేశారు థ్యాంక్స్ అలా ప్రిన్సిపల్ మేడం మై ప్రిన్సిపల్ మేడం మా పేరెంట్స్ చాలా కష్టపడి మమ్మల్ని ఈ స్టేజ్ వరకు తెచ్చినందుకు మా పేరెంట్స్ గిట్ట చాలా థ్యాంక్స్ చెప్తున్నాను నేను అందరూ ఈ టెన్త్ రిజల్ట్స్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాను థ్యాంక్ యూ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ మాట గుడ్ ఆఫ్టర్నూన్ టు ఎవ్రీవన్ నేను నా పేరు సిరి నేను టీఎస్డబ్ల్యూఆర్ గర్ల్స్ మూమెంట్ పై స్కూల్లో చదువుకుంటున్నాను నేను ప్రిపరేషన్స్ ఎప్పుడు స్టార్ట్ పెట్టినా అంటే ముందు నుంచే చదువుకున్నా కానీ ఫెబ్ టూ ఫెబ్ వన్ నుంచి మాకు సక్సెస్ అనేటివి స్టార్ట్ అయినాయి ప్రతి ఒక్క సబ్జెక్ట్ డైలీ వన్ సబ్జెక్ట్ ఉండడం వల్ల మాకు ఒక్కొక్క లెసన్ ద్వారా మాకు అనేది ఒక లెసన్ పైన కాన్ఫిడెన్స్ వచ్చిందనమాట అనమాట ఎట్లా రాయాలనేసి అదే మాకు సక్సెట్స్ వల్ల మేము ప్రీ ఫైనల్లో కూడా మంచి రాసినాం మాకు మంచి రిజల్ట్ వస్తుందని మా టీచర్స్ మాకు చాలా ఎంకరేజ్ చేశారు మోటివేట్ చేశారు ఇంకా టీచర్స్ టీచర్స్ మాకు ఇంకా ఎంతో మోటివేట్ చేశారు ఎందుకంటే టెన్ బై టెన్ రావాలి టెన్ బై టెన్ రావాలి ఎందుకంటే ఫ్యూచర్లో మీకు జాబ్స్ మంచిగా దొరుకుతాయి మీ యొక్క టెన్త్ దానిపైనే బేస్ ఉంటుంది తర్వాత అయినా మీకు జాబ్స్ రావడానికి అనేసి మంచిగా మోటివేట్ చేశారు అందువల్ల మేము మంచి మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి చాలా ట్రై చేసి మా అంతకు మేము ప్రిపరేషన్ అయ్యి మంచి ఎగ్జామ్స్ రాసినాం కా మాకు ఇప్పుడు ఒక కాన్ఫిడెంట్ అన్ని ఎగ్జామ్స్ రాసినాక ఏమొచ్చిందంటే ఖచ్చితంగా టెన్ బై టెన్ వచ్చేటట్టు నైన్ పాయింట్ ఫైవ్ నైన్ పాయింట్ ఎయిట్ వచ్చేటట్టు అందరం మంచి రాసినామని అని ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది థ్యాంక్స్ మై డియర్ టీచర్స్ అండ్ ప్రిన్సిపల్ మ్యామ్ ప్రిన్సిపల్ నా ఫ్యూచర్ గర్ల్ డాక్టర్ గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్ నేను టీఎస్ గర్ల్స్ మూమెంట్ పెట్టు స్కూల్లో చదువుతున్నాను అంటే నేను ఈ స్కూల్కి సెవెంత్లో లో వచ్చాను నేను అంతకుముందు కొద్దిగా యావరేజ్ స్టూడెంట్ని బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇంకా ఎన్నో నేర్చుకున్నాను మా టీచర్స్ వల్ల నేను నా టెన్త్ క్లాస్లో నా స్టడీస్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను అంటే మాకు ఈ టెన్త్ ఫైనల్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ కావడానికి అంత బడన్ కాలేదు ఎందుకంటే మేము ఫస్ట్ నుండి మా టీచర్స్ ఫస్ట్ టెన్త్ స్టార్టింగ్ నుండే మాకు ఇవి ఇంపార్టెంట్ ఇవి వస్తాయి ఎగ్జామ్లు ఖచ్చితంగా ఇవి వస్తాయని చెప్పడం వల్ల ఇప్పుడు ఖచ్చితంగా అవే వచ్చినాయి మాకు అంత బడని అనిపించలేదు ప్రతిసారి టీచర్స్ మాకు మోటివేట్ చేస్తూనే ఉండేవాళ్ళు మాకు అప్పుడప్పుడు చదువుకో ఇప్పుడు అవసరం మా తర్వాత ఒక గ్యాప్ తీసుకొని చదువుకుందాం అనిపించేది బట్ మళ్ళీ మా ఫ్యూచర్కి ఇవి అవసరపడతాయి కాబట్టి మేము ఎలా అయినా ఇప్పుడు చదవాల్సిందే అని కొద్దిగా బ్రేక్ తీసుకొని అయినా చదివేవాళ్ళం కానీ ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ రాసిన తర్వాత మాకు అనిపించింది ఏంటంటే ఖచ్చితంగా నైన్ పాయింట్ ఎయిట్ టెన్ పాయింట్ వస్తాయి ప్రతి ఒక్క సబ్జెక్ట్లో మేము లీడ్ చేయగలము అని అనిపించింది ఇంకా మా టీచర్స్ విషయంకి వస్తే వాళ్ళు మాకు కొద్దిగా బాగా చెప్పేవాళ్ళు అంటే ఇట్లా ఇవి ఈ కొన్ని ట్రిక్స్ ఇచ్చారు వాళ్ళు మాకు అంటే ఇట్లా ఈ ట్రిక్స్ ఫాలో చేస్తే మీకు కొద్దిగా ఈజీగా ఉంటుంది ప్యాటర్న్స్ గుర్తుపెట్టుకోవడానికి అని ఇంకా వాళ్ళు మాకు గుర్తుంచుకోవడానికి ఆన్సర్స్ గుర్తుంచుకోవడానికి కొన్ని కోర్స్ కూడా చెప్పారు ఆ కోర్ట్స్ వల్ల కూడా మేము ఆన్సర్స్ని బాగా గుర్తుపెట్టుకొని ఆ క్వశ్చన్ వస్తే మేము ఎగ్జామ్స్లో రాయి రాయడానికి కూడా చాలా ఉపయోగపడ్డవి ఆ కోర్స్ కూడా ఇట్లాంటి టీచర్స్ ఉండాలి ఇంకా ఇట్లాంటి కోర్స్ ఉంటే ఇంకా ఇంకా ఎన్నో నేర్చుకుంటామన్న ఒక మంచి ఇంప్రెషన్ అనేది వచ్చింది ఇంకా నేను మాత్రం చాలా బాగా ప్రిపేర్ అయినాను టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి ఇంకా ఎంతో మంచిగా నేర్చుకున్నాను చాలా బాగా రాశాను నాకు అనిపిస్తుంది నైన్ పాయింట్ ఎయిట్ టెన్ పాయింట్ టెన్ ఖచ్చితంగా నాకు వస్తుంది అని థ్యాంక్ యూ మేమిన్పేట అర్బన్ రెసిడెన్షియల్లో నెలకొన్న దౌర్భాగ్య పరిస్థితులపైన డిఇ సమాధానం చెప్పాలి అని ప్రజా సంఘాల నాయకులు పిఓడబ్ల్యూ జిల్లా కార్యదర్శి వై గీత సిఆర్పిఎఫ్ జిల్లా అధ్యక్షులు శివరాజులు డిమాండ్ చేశారు మేమిన్పేట మండల కేంద్రంలోని హర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి హర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలో ఒక్క మరుగుదొడ్డి కూడా లేకపోవడం బాధాకరమైన విషయం అన్నారు గత సంవత్సరం మరియు ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి విద్యార్థులకు ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా మెనూ కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వలేదని అధికారులు ప్రభుత్వం నుండి నిధులు వచ్చిన విద్యార్థులకు అందడం లేదన్నారు వికారాబాద్ జిల్లా మోమిన్పేట్ మండల కేంద్రంలో ఉన్నటువంటి హర్బన్ రెసిడెన్షియల్ బాలుర పాఠశాలను ఈరోజు వివిధ బాలకుల అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది ఈ ఎగ్జామ్స్ తరుణంలో ఈ హాస్టల్ను సందర్శిస్తున్నప్పుడు చాలా కఠోతి క కఠోరమైనటువంటి విషయాలు బయటకు వచ్చినటువంటి సందర్భం ఉంది నిజానికి ఈ జిల్లాలో ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఉందా అని చెప్పేసి పౌర సమాజం ఒకసారి తలదించుకోవాలా ఈ విషయం బయటకుపోతే అనేటంత నిజమైనటువంటి పరిస్థితి దౌర్భాగ్య స్థితిలో ఈ హాస్టల్ ఉంది ఈ జిల్లాలో ప్రతిష్టాత్మకంగా గౌరవప్రదంగా యావత్ జిల్లా కలెక్టర్తో సహా ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి ప్రారంభించినటువంటి ఈ హాస్టల్ ఆరంభం రోజు హంగు ఆర్బాటం చేసి జిల్లాలోనే ప్రత్యామ్నాయంగా ఈ యొక్క హాస్టల్ను తీర్చిదిద్దుతామని ఆ రోజు చెప్పారు కానీ ఈరోజు హాస్టల్ నిర్వహణ పరిస్థితులు చూసినట్లయితే ఇక్కడ ముప్పై మంది విద్యార్థులతోటి పాఠశాల రికార్డ్స్ నడుస్తే ఇక్కడ ఈ రోజు ప్రజెంట్ పదిహేడు మంది విద్యార్థులు ఉన్నటువంటి పరిస్థితి ఈ పదిహేడు మంది విద్యార్థులకు ఈ అవస్థలో ఉన్నటువంటి ఈ లో రెండు తరగతి గదులు వాళ్లకు రెండు డామేటరీలు ఉంటే వాటికి కూడా సరిగా తలుపులు లేనటువంటి పరిస్థితి పిల్లలకు కనీసం కింద పరచుకోవడానికి బెడ్షీట్లు లేక కట్గే నేల మీద బండల మీద పిల్లలు వండుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది అదొకటంటే అసలు కనీస అవసరాలనేటువంటి మూత్రసరాలు మరుగుదొడ్లు లేక పిల్లలు వాళ్ళు బయటికి ఆరు బయటికి పొలాల లోపలికి పోయి బయటికి పోయేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈ చెట్ల కింద స్నానాలు చేసుకుంటున్నారు ఇక్కడ బోరు లేదు ఒక ట్యాంక్ లేదు నల్లు వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళు నల్ల మిషన్ పగీద నీళ్ళు వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళు స్నానాలు చేసుకోవాలి అప్పుడే బట్టలు ఉతికేసుకోవాలి ఈ పదిహేడు ఇరవై మంది పిల్లలు ఆ గంట సేపు నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎత్త వాడుకుంటుర్రు అసలు ఈ పిల్లలని ఇక్కడ తల్లిదండ్రులు అసలు వాళ్ళు ఇంటికాడ ఆర్థికంగా పరిస్థితులు సహకరించకనే ప్రభుత్వం మీద భరోసా తోటి ఇక్కడ భవిష్యత్ తీర్చిదిద్ద పడుతుంది అని చెప్పేసి పిల్లలను తీసుకొచ్చి ఇక్కడ హాస్టల్ వేస్తే ఈ రోజు ఈ హాస్టల్ నిర్వహణ ఎట్లా ఉందంటే ఇది ఒక రకంగా జువైనల్ హోమ్ పిల్లలను బాలనీ రసలను పెట్టేటటువంటి జోయో హోమ్ లోనన్నా కనీసం వాళ్ళకు ఫుడ్ ఉంటుందేమో ఇక్కడ అసలు ఇంతమంది ఆరు తరగతులకు సంబంధించి పిల్లలకు రెండు తరగతి గదులలో ఒక క్లాస్ రూమ్ లేదు క్లాస్ రూమ్ లో బోర్డు లేదు బోర్డు లేకుండా పిల్లలకు అసలు టీచర్లు పాఠాలు ఇట్లా చెప్తారు ఈ రోజు వరకు అసలు నిజంగా క్లాస్ రూమ్ లో బోర్డు లేనటువంటి క్లాస్ రూమ్ ఎట్లుంటుందో అసలు అర్థం అయినటువంటి పరిస్థితి ఉంది అంటే హాస్టల్ ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టవేయబడినప్పుడు అసలు ఈ యొక్క హాస్టల్ సందర్శించ సందర్శించాల్సినటువంటి దీన్ని బాగు చేయాల్సినటువంటి డిపార్ట్మెంట్ అసలు ఏం చేస్తూ ఉంది అసలు డీసీడీఓ పరిధిలోకి వస్తుంది జిల్లా కనీసం ఈ హాస్టల్ ను డిసిడిఓ గారు ఏంటన్నా చూసారా అసలు డిఈఓ గారు కనీసం ఈ జిల్లాలో ఈ యొక్క హాస్టల్ ఉందనే విషయం తెలుసా తెలుసుంటే అసలు దీని పరిస్థితులు ఇట్లా ఎందుకున్నాయి ఈ రోజు ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిఇ గారికి అసలు స్పష్టంగా మేము ఒక మాట చెప్పదలుచుకున్నాం ఈ జిల్లాలో గత ఆరేడేళ్ల సంతి మీరు దీర్ఘకాలికంగా ఇక్కడనే తిష్టా వేసుకొని రాజకీయ అండాదండలతో మీ కుర్చీలోనే మీరు షోప్ చేస్తున్నారు తప్పిస్తే అసలు పిల్లల పరిస్థితి ఎట్లుంది హాస్టల్ నిర్వహణ ఎట్లుంది మీరు చూడకుండా ఏం ఏంటి కోసం మీరు పనిచేస్తున్నారు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు మామూలు వసూలు చేసుకోవడం కోసం ఈరోజు పనిచేస్తూ ఉన్నారా ప్రభుత్వ విద్య అంటే మీకు పట్టింపు లేదా అని చెప్పేసి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం నిజంగానే డిఓ చిత్తశుద్ధి ఉంటే ఒకరోజు రాత్రి వచ్చి ఈ హాస్టల్లో స్టే చేయండి రోజు హాస్టల్లో ఈ హాస్టల్లో మీరు స్టే చేసిన తర్వాత తర్వాత మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా ఈ హాస్టల్ కోసం మీరు ఇన్ని రెండు మూడు సంవత్సరాలుగా మీరు ఇచ్చిన నిధులు ఏంది దీనిపైన మీరు కేటాయించినటువంటి సమయం ఏంది ఇక్కడ ఈ పదిహేడు ఇరవై ముప్పై మంది విద్యార్థుల కోసం మీరు ఇచ్చినటువంటి భవిష్యత్తు ఏంటని చెప్పేసి మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఈ విషయం పైన వెంటనే మేము ఖచ్చితంగా కలెక్టర్ గారిని కలుస్తాము దీనిపైన యాక్షన్ ఉండాలి పదిహేను ఇరవై రోజుల నుండి కట్టెల పొయ్యి మీద వండుతున్నారు సరైన స్టోర్ లేదు మంచినీరు లేదు అసలు పిల్లలని హింసిస్తున్నారు ఒక రకంగా మీరు ఇక్కడ పిల్లలకు చదువు చెప్పట్లేదు హాస్టల్ పేరుతోటి ఇక్కడ బంగారు భవిష్యత్తును మీరు నాశనం చేస్తున్నారు ఇరవై ముప్పై మంది పిల్లలను హింసిస్తున్నారు వాళ్ళకు తరగతి కదంటే బాల్యాన్ని చిదిమేస్తున్నారు తరగతి అంటే ఏంది పాఠం అంటే ఏంది తిండి అంటే ఏంది ఈ సౌకర్యాలన్నీ పిల్లలకు చేరకుండా ఈ హాస్టల్ అనే బందీకాణంలో వాళ్ళని మీరు హింసిస్తున్నారు కాబట్టి ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి ఖచ్చితంగా దీని మీద ఉన్నత స్థాయి అధికారులు స్పందించి విజిట్ చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బీజేపీకి ఓటేయ్యడం అంటే దేశాభివృద్ధికి ఓటేయడమే అని మాజీ ఎంపీ బీజేపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వర రెడ్డి పేర్కొన్నారు ప్రజా ఆశీర్వాద యాత్ర శనివారం దోమ మండలంలోని పాలెపల్లి గ్రామంలో నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కు ఓటేసిన వారు ఇప్పుడు బీజేపీకి ఓటేయడానికి అర్థమవుతున్నారన్నారు ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పట్ల విశ్వాసానికి ప్రతీక అన్నారు ప్రస్తుత కాలంలో బలమైన నాయకత్వం అవసరమన్నారు నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం అభివృద్ధి దిశగా నడుస్తుందన్నారు నరేంద్ర మోడీ ప్రతినిధిగా పోటీ చేస్తున్న తనకు ఓటేసి గెలిపించాల్సింది అని అభ్యర్థించారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఓటేయడం ద్వారా బలమైన భారతదేశ నిర్మాణంలో పాలు పంచుకోవచ్చునని చెప్పారు పార్టీ పెద్దలు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ పెద్దలు ప్రహ్లాద్రావు గారు అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు రెడ్డి గారు మరి మన మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం గారు మొన్ననే యువ నాయకుడు ఇక్కడ నిలబడ్డాడు కంటెస్టెడ్ ఎమ్మెల్యే కిరణ్ గారు అట్లే కుల్కచర్ల సర్పంచ్ కానిక్రావు గారు మల్లేష్ గారు మళ్ళీ మహిపాల్ గారు సురేష్ మన మండల అధ్యక్షుడు సురేష్ గారు మహిపాల్ గారు ఇప్పుడున్న పెద్దలు కూడా సంగతి సీడ్ గారు కానీ ముఖ్యంగా కాల్వీడ్ గ్రామ పెద్దలు మహిళలందరికీ నమస్కారం ఎండ కొడుతుంది చెప్పేదంతా మా అధ్యక్షులే చెప్పేసిండు ఇంకా రెండు మూడు పాయింట్లు పెద్ద చెప్పిండ్రు ఇక నాకు చెప్పేది ఏం లేదు ఎందుకంటే తక్కినాయని మీకే తెలుసు మీకు తెలుసు కదా మోడీ గురించి అయితే నేను చిన్న కథ చెప్పి ముగిస్తాను కానీ దానికంటే మనం రెండు మాటలు ఏంటంటే ఇప్పటి వరకు అంతనే ఏమనుకున్నారు మొన్నటి వరకు కేజీలు బియ్యం నేనే ఇచ్చిన రైతులకు మద్దతు ధర నేనే ఇచ్చిన యూరియా బస్తాలు ఎరువు బస్తాలు రెండు వేల నాలుగు వంద రెండు వందల డెబ్బై రూపాయలు నేనే ఇచ్చిన ఉచిత కరెంట్ నేనే ఇచ్చిన లైట్ బుగ్గలు నేనే ఇచ్చిన ఈ రోడ్ నేనే ఇప్పించిన అని అన్నాడు ఆ లావు ముక్కడుంటాడు చూడు ఇంతకుముందు ఉండే ఇంతకు అయినా నేనే ఇచ్చినా నేనే ఇచ్చినా చెప్తున్నాడు అదే కాక దుష్ప్రచారం మోడీ ఏం చేస్తలేడు మోడీ ఏమి నాలుగు గంటలకు కలిసి పని మొదలు పెడతారు పూజ పురస్కారం చేసుకొని పని బాగు పెడతారు రాత్రి పని చేసుకుంటా పని చేసుకుంటే ఆఫీసర్లు మాట్లాడతారు మంత్రులతో మాట్లాడతారు ఎంపీలతో ఎమ్మెల్యే తోటి మాట్లాడతారు రాత్రికి పన్నెండు గంటలకు పండుపోయి మళ్ళీ నాలుగు గంటలు లేస్తాడు ఎవరి కొరకు ఆయన పిల్లలు లేవరు కుటుంబం లేదు ఎవరి కొరకు చేస్తుండు మన కొరకే కుటుంబం కాదు అందరికీ తెలిసింది అయితే వచ్చింది మీ అందరు కూడా తెలుసు నేను వచ్చింది రెండే రెండు చెప్తాను ఒకటేమో మోడీ గుర్తు మోడీ అంటే అందరికి తెలుసు మోడీ గుర్తు తెలుసా అందరికి మీకు తెలుసు ఆ పెద్ద మనిషికి తెలుసు కానీ కొంతమంది తెలియదు అయితే మీరు పోయి రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి పోయి చెప్పాలి మోడీ గుర్తు కమలం గుర్తని చెప్పాలి కొంత తెలియదు కరెక్ట్ అమ్మా అవునా అందరికి తెలుసు అందరికి మోడీ తెలుసుకొని మోడీ గుర్తు తెలియదు అవునా మీకు తెలుసా మా అందరికి తెలియదు అందుకే రేపు వాపు ఎల్లుండి అవతల అందరికి చెప్పండి మోడీ గుర్తు పువ్వు గుర్తు చెప్పండి అంటే ఓటు కూడా అడిగిన అవసరం లేదు వాళ్ళు మోడీకే ఇస్తారు ఖచ్చితంగా টি